హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na ooha prapancham family. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు?
జగతి మహేంద్ర కారు ఆపి మాట్లాడుకుంటారు కదా, తర్వాత ఇంటికి వచ్చేస్తారు. బాధగా సోఫాలో కూర్చుంటారు హాల్లో. కార్ శబ్దం వినిపించి డాడ్ వాళ్ళు వచ్చారు అని మను రిషి హడావుడిగా కిందికి వస్తారు. వాళ్ళ మొహాలు చూసి ఏం మాట్లాడాలో తెలియకుండా అలా సైలెంట్గా ఉండి ఏమీ మాట్లాడరు. వాళ్ళిద్దరూ కళ్ళు మూసుకుని అలా ఆలోచించుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరూ చాలా డల్గా ఉన్నారు, ఇప్పుడు వీళ్ళని మాట్లాడించకపోవడమే బెటరు, పద వెళ్దాం అని మను రిషిని లాక్కుని పైకి తీసుకొచ్చేస్తాడు. ఎలారా అక్కడ ఏం జరిగిందో ఎలా తెలుసుకోవడం అని అంటాడు రిషి. వీళ్ళిద్దరూ డల్గా ఉన్నారు అంటే ఏదో జరిగిందని అర్థమవుతుంది, కానీ అదేంటో తెలియడం లేదు. ఉండు ఫోన్ చేస్తాను వసుకి అని మను తన ఫోన్ నుండి వసుకి ఫోన్ చేస్తూ ఉంటాడు. వసు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. వసు తన బెడ్ పైన కూర్చుని ఏడుస్తూ రింగ్ అవుతున్న ఫోన్ని చూస్తుంది. మను నుండి కాల్ రావడం చూసి ఫోన్ అస్సలు లిఫ్ట్ చేయదు. ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో ఏంటి వసు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటాడు మను. వసు కోపంగా కట్ చేస్తుంది. అర్థం చేసుకుని కాల్ చేయకుండా ఉంటాడు అని. వసు కట్ చేసేసరికి రే కట్ చేసిందిరా అని అంటాడు మను. అంటే ఏదో జరిగింది, నేను వెంటనే వెళ్ళి అత్తను అడుగుతాను, ఏం జరిగిందో తెలుసుకుంటాను అని రిషి వెళ్ళబోతూ ఉంటాడు. మను చేపట్టుకుని ఆపి, రే ఇప్పుడున్న పరిస్థితిలో నువ్వు వెళ్ళకపోవడమే బెటరు, ప్లీజ్ నా మాట విను. ఏంట్రా ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు అని తిట్టడానికైనా ఫోన్ లిఫ్ట్ చేసేది, అలాంటిది ఫోన్ లిఫ్ట్ చేయలేదు అంటే ఏదో సీరియస్ మ్యాటరే అనిపిస్తుంది, అందుకే వద్దంటున్నాను. ఇక్కడ వీళ్ళ పరిస్థితి ఎలా ఉందో మనం చూస్తున్నాం కదా, అక్కడ వాళ్ళ పరిస్థితి కూడా అలానే ఉండుంటుంది. అందుకే కొంచెం సద్దుమణిగాక అసలు ఏం జరిగిందో తెలుసుకుందాము అని అంటూ ఉంటాడు మాను. నువ్వు చెప్పింది కూడా కరెక్టే అనిపిస్తుంది అని అంటాడు రిషి ఆలోచిస్తూ. మహేంద్ర ఆలోచించి ఆలోచించి కళ్ళు నలుపుకుంటూ, జగతి నేను బయటికి వెళ్ళొస్తాను అని అంటాడు. ఎక్కడికి వెళ్తున్నావు మహేంద్ర అని అంటుంది జగతి. బయటికి వెళ్తున్నాను జగతి, కొంచెం లేట్ అవ్వచ్చు, నా కోసం ఎదురు చూడకు, లేట్ అయినా వచ్చేస్తాను, కంగారు పడకు అని అంటూ ఉంటాడు. మహేంద్ర అసలు ఎక్కడికి వెళ్తున్నావు చెప్పకుండా వెళ్తున్నావేంటి అని అంటూ ఉంటుంది జగతి. ఈ బాధ పోవాలంటే ఫ్రెండ్స్తో కొంతసేపు స్పెండ్ చేసి వస్తాను అని అంటాడు మహేంద్ర. సరే మహేంద్ర వెళ్ళిరా అని అంటుంది జగతి. మహేంద్ర కార్ తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు. జగతి సోఫాలో కూర్చుని ఆలోచిస్తూ సోఫాలో అలానే కళ్ళు మూసుకుని నిద్రపోతుంది. మను వచ్చి కొంతసేపటికి అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉంటాడు. ఉలిక్కిపడి లేస్తుంది జగతి.
ఏమైందిరా అని అంటుంది. ఏం లేదమ్మా, ఆకలేస్తుంది, డిన్నర్ చేద్దాంరా అని అంటాడు. అయ్యో నేను డిన్నర్ ప్రిపేర్ చేయలేదురా, కూర్చో, ఒక పది నిమిషాల్లో వంట రెడీ చేసేస్తాను అని అంటూ ఉంటుంది జగతి. అవునా, ఒంట్లో బాగాలేదమ్మా? పర్వాలేదులే, నేను బయట నుంచి తీసుకొస్తాను అని అంటాడు మను. రిషి ఎక్కడున్నాడు? రిషి ఏం చేస్తున్నాడు? వాడు రాలేదేంటి కిందకి? వాడికి ఆకలేయడం లేదా అని అడుగుతూ ఉంటుంది జగతి. వేస్తుంది, వస్తానన్నాడు, నాకే బాగా ఆకలిగా ఉండి ముందే వచ్చేసాను అని అంటాడు మను. సరే నువ్వు కూర్చో, ఒక పది నిమిషాల్లో ఏదో ఒకటి ప్రిపేర్ చేసేస్తాను అని లేవబోతూ ఉంటుంది. అమ్మా పర్వాలేదు, నువ్వు రెస్ట్ తీసుకో, అడగకుండానే అన్నీ చేసి పెడతావు. ఈరోజు చేయలేదు అంటే నీకు ఒంట్లో బాగోలేదని అర్థమవుతుంది, నువ్వు రెస్ట్ తీసుకోమ్మా, నేను బయట నుంచి తెస్తాను కదా అని వెళ్ళబోతూ ఉంటాడు మను. రే మను, నాకు ఆకలిగా లేదు, రిషికి నీకు మాత్రమే తెచ్చుకోండి. నానమ్మ తాతయ్య నైట్ టైము ఫ్రూట్సే తింటారు కాబట్టి వాళ్ళకి అవసరం లేదు, డాడ్ బయటికి వెళ్ళారు అని చెప్తుంది. సరే అని మను బయటికి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేసి తీసుకొస్తాడు. డైనింగ్ టేబుల్ మీద పెట్టి ఫుడ్ని రిషికి ఫోన్ చేస్తాడు. రే కిందకు రారా, ఆకలేస్తుంది, తిందాము అని అంటాడు. సరే వస్తున్నా అని రిషి కిందికి వస్తాడు. జగతి మహేంద్ర హాల్లో కనిపించకపోయేసరికి అమ్మ డాడ్ ఎక్కడున్నారా అని అడుగుతాడు. డాడ్ బయటకు వెళ్ళారంట, అమ్మకి ఆకలి లేదంట, మా నిద్రకు మాత్రమే తెచ్చుకోమంది, తన రూమ్లోకి వెళ్ళింది అని అంటాడు మను. అవునా, నాకు కూడా ఆకలి లేదురా, నువ్వు తినే అని అంటాడు రిషి. రే మన ఇద్దరి కోసం తెచ్చాడురా, నేను తినలేను, ఫుడ్ వేస్ట్ అవుతుంది, రారా తిందో, నువ్వు మనసులో ఏదో బాధ పెట్టుకుని ఇలా తినకపోతే ఎలా, రా కూర్చో అని కూర్చోబెడతాడు చైర్లో మను. రిషి చైర్లో కూర్చుని, రే ప్లీజ్ రా, నన్ను బలవంతం చేయకు, కావాలంటే నువ్వు తిను, కంపెనీగా నీకు కూర్చుంటాను అని అంటూ ఉంటాడు. రే తినరా అని అంటూ ఉంటాడు మను. లేదురా, అక్కడ వసు కూడా తినున్నది కదా అని అంటూ ఉంటాడు. రిషి అలా అనేసరికి మనుకి చాలా బాధగా అనిపిస్తుంది. రే నువ్వు ఇప్పుడు తింటేనే కదా రేపు వసుతో మాట్లాడగలుగుతావు, లేకపోతే నీరసం వచ్చి కళ్ళు తిరిగి పడతావు, తిను అని ప్లేట్లో సర్వ్ చేస్తాడు. ప్లీజ్ రా, నాకు తినాలనిపించడం లేదు, నా మనసంతా గందరగోళంగా ఉందిరా అని అంటూ ఉంటాడు రిషి. రే నీకు ఒక విషయం చెప్పనా, ఇలా బాధపడడాలు అవన్నీ మాకు లేవు, ఎందుకంటే ఏంజిల్ని బెదిరించి లవ్ చేసేలా చేశాను అని చెప్తాడు మాను. రే ఏంట్రా నువ్వు అని అంటాడు రిషి ఆశ్చర్యంగా. హా మరి లేకపోతే వన్ సైడ్ లవ్ చేయడాలు, బాధపడడాలు, వాళ్ళకి ఎలా చెప్పాలో అని ప్రయత్నించడాలు, వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరా అని టెన్షన్స్ ఇవేమీ లేకుండా ఒక్క లెటర్తో లవ్ చేసేలా చేశాను అని అంటాడు మను నవ్వుతూ. అవునా, అరే ఏంజెల్ ఒక్క లెటర్కే పడిపోయిందా అని అంటాడు ఆశ్చర్యంగా రిషి. హా మరి అలా రాశాను లెటరు, ఆ లెటర్ రాశాక ఎవరైనా పడిపోవాల్సిందే అని అంటూ ఉంటాడు మను. అవునా, అంత బాగా ఏం రాసావు? కవిత్వం ఏమైనా రాసావా? నీకు కవిత్వం రాదు కదా, ఎవరి దగ్గరైనా కాపీ కొట్టావా అని అంటూ ఉంటాడు రిషి. హలో, ఈ కవిత్వాలు అవి మనకు పడవమ్మా అని అంటాడు మను. మరి ఇంకేం రాసావారా అని అడుగుతాడు రిషి చాలా ఎగ్జైటెడ్గా. ఏం రాసానా? నువ్వు లవ్ చేయకపోతే నేను చచ్చిపోతాను, నువ్వు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా టూ డేస్లో ఆలోచించుకుని ఓకే చెప్పాలి, లేకపోతే నేను ఎలా చేస్తానో నాకే తెలియదు. సూసైడ్ నోట్లో మాత్రం నీ పేరే ఉంటుంది, నాకన్నా మంచివాడు నీకు దొరకడం చాలా కష్టం అని రాశాను అని అంటాడు మను. రిషి పక్కపక్క నవ్వుతాడు. ఏంట్రా బెదిరించి లవ్ చేసేలా చేసావా? అంటే నీది బలవంత ప్రేమ అన్నమాట. పాపం ఏంజెల్ బలవంతంగా నిన్ను ప్రేమిస్తుంది భరిస్తుందన్నమాట అని అంటూ ఉంటాడు రిషి నవ్వుతూ. రిషి నవ్వేసరికి మనుకి హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మయ్య వీడు డైవర్ట్ అయ్యాడు, వీడు నవ్వాడు అని అనుకుంటూ ఫుడ్ తినరా అని అంటాడు. రిషి మాట్లాడుతూ ఫుడ్ తింటూ ఉంటాడు. అలా తన లవ్ స్టోరీ చెప్పి రిషిని నవ్వించి ఫుడ్ తినేలా చేస్తాడు మను. రిషి నవ్వుతూ, రే మను, ఇది టూ మచ్ రా, పాపం ఏంజెల్ బెదిరించి లవ్వేంట్రా, నాకు అస్సలు అర్థం కావడం లేదు, నవ్వు ఆపుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు రిషి. రే ఒక్కొక్కరి ప్రేమ ఒక్కొక్కలా ఉంటుంది, నువ్వు చూడు మనసులో మాటని బయట పెట్టలేవు, అలా అని ప్రశాంతంగా ఉండలేవు, ఎంత బాధను అనుభవిస్తున్నావు, ఇవన్నీ నాకు సెట్ కాదని చిన్నప్పుడే సెట్ చేసుకున్నాను రా. ఏంజెల్ చాలా మంచి అమ్మాయి, అమాయకత్వం, గడుసుతనం, అల్లరితనం, అలాగే జాలి, దయ, ఇవన్నీ లక్షణాలు తనలో మెండుగా పుష్కలంగా ఉన్నాయి. ఆ అమ్మాయిని మిస్ చేసుకోకూడదు అని చిన్నప్పుడే ఫిక్స్ అయ్యాను. ఎలా అయినా తను లవ్ చేయాలా చేయాలి అని అలా బెదిరించాను. కాకపోతే నాకు వర్కౌట్ అయింది, అందరికీ అలా వర్కౌట్ అవ్వదు. పాపం తనకుండే జాలి వల్ల అలా లవ్ చేసేసింది. అయినా తను ఎప్పుడు నన్ను బర్డెన్గా ఎప్పుడు అనుకోలేదురా, ఎందుకంటే తను నన్ను నిజంగా లవ్ చేసింది కాబట్టి. అది కాకుండా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం కాబట్టి అంతగా మాకు గొడవలు కూడా ఉండవు. తను అడ్జస్ట్ అయిపోతుందిరా, ఇంతకన్నా ఏం కావాలి లైఫ్లో అని అంటూ ఉంటాడు మాను. అవునరా, ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్తే ఆ జీవితం చాలా బాగుంటుంది. All the very best, anyway congrats నీ లవ్ స్టోరీకి అని అంటూ ఉంటాడు. అలా డిన్నర్ ఫినిష్ చేసి ఇద్దరు హాల్లోనే కూర్చుని చాలాసేపు మాట్లాడుకుంటారు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రా రా పడుకుందాం అని వెళ్ళబోతూ ఉండగా కాలింగ్ బెల్ మోగుతుంది. గుమ్మం వైపు చూస్తారు. మహేంద్రని ఇద్దరు ఫ్రెండ్స్ చెరుకొకరు భుజం పైన వేసుకుని తీసుకొస్తూ ఉంటారు. డాడ్ అని షాకింగ్గా ఇద్దరు కూడా గుమ్మం దగ్గరికి వెళ్తారు పరిగెట్టుకుని. మహేంద్రని ఇద్దరు కూడా చెరుకు పక్కన పట్టుకుంటారు. రిషి మను లోపలికి తీసుకువచ్చి సోఫాలో పడుకోబెడతారు. డాడ్ ఏమైంది అంకుల్, డాడ్కి ఏమైంది అని చాలా కంగారుగా అడుగుతూ ఉంటారు. రిషి మను కంగారు పడకండి, కొంచెం ఎక్కువైంది మందు అంతే. ఎంత వద్దన్నా వినిపించుకోకుండా బాగా తాగేశాడు, అందుకే స్పృహలో లేకుండా అలా పడిపోయాడు. ఏం కాదు సెట్ అయిపోతుంది, అలా ఈ రోజుకి పడుకోనివ్వండి అని అంటూ ఉంటారు ఫ్రెండ్స్ ఇద్దరు. సరే అంకుల్, thanks uncle తీసుకొచ్చినందుకు అని అంటూ ఉంటారు మను రిషి. పర్వాలేదు my boys, take care, మేము వెళ్తున్నాం అని ఫ్రెండ్స్ ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. రిషి మను మహేంద్రని మంచిగా పడుకోబెట్టి షూస్ తీసేసి వాళ్ళిద్దరూ కూడా ఇంకా అక్కడే కూర్చుని, డాడ్ ఇప్పటి వరకు మిమ్మల్ని ఇలాంటి పరిస్థితుల్లో ఎప్పుడూ చూడలేదు. మీరు ఇలా తాగి వచ్చారు అంటే మీ మనసు ఎంతో బాధతో నిండిపోయింది అని అర్థమవుతుంది. అసలు ఏం జరిగింది ఏమీ అర్థం కావట్లేదు, ఏమైంది డాడ్ అని బాధపడుతూ ఉంటాడు రిషి. అంతలో జగతి వస్తుంది. మహేంద్ర పరిస్థితిని చూసి మహేంద్ర మహేంద్ర అని పిలుస్తూ ఉంటుంది. మహేంద్ర ఇంతకీ పడకపోయేసరికి కంగారు పడుతూ ఉంటుంది. అమ్మా డాడ్కి ఏం కాలేదు, అంకుల్ వాళ్ళు తీసుకొచ్చారు, కొంచెం ఎక్కువగా తాగారంట అంతే. అమ్మ డాడ్ని రూమ్లో పడుకోబెడతాము అని రిషి మను చెరుకు పక్కన పట్టుకుని మహేంద్ర వాళ్ళ రూమ్కి తీసుకెళ్ళి పడుకోబెడతారు. రిషి ఎంతసేపు అని డాడీ ఇప్పుడు లేవరు, మార్నింగ్ మాట్లాడుకుందరు కానిలే, వెళ్ళి పడుకోండి, ఇప్పటికే చాలా లేట్ అయింది కదా అని అంటుంది జగతి. సరే అమ్మా జాగ్రత్త, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయమ్మా అని అంటాడు రిషి. సరే నాన్న మీరు వెళ్ళి పడుకోండి అని అంటుంది. మను రిషి ఇద్దరు కూడా వాళ్ళ రూమ్కి వచ్చి ఆలోచిస్తూ ఉంటారు. రే రేపు మార్నింగ్ ఏదో ఒకటి చేయొచ్చు కానీ పడుకో అని అంటాడు మను. అలా ఆలోచిస్తూనే రిషి ఎప్పుడు నిద్రపోతాడో తనకే తెలియదు. తర్వాత రోజు వసుని ఎలా అయినా మాట్లాడాలి, కలవాలి అని వసుకి ఫోన్ చేస్తూ ఉంటాడు రిషి. రిషి ఫోన్ కాల్ చూసుకుని అస్సలు అటెంప్ట్ చేయదు వసు. వసు ఎందుకు లిఫ్ట్ చేయవు, ప్లీజ్ వసు నీతో మాట్లాడాలి, ఫోన్ లిఫ్ట్ చెయ్యి అని అనుకుంటూ ఫోన్ చేస్తూనే ఉంటాడు. రింగ్ అవుతూనే ఉంటుంది కానీ ఆ ఫోన్ను చూసుకుంటూ వసు, లేదు బావా అత్తయ్య మావయ్య నాకు మ్యాచ్ తీసుకొచ్చారు, ఇప్పుడు నేను ఇంక నీతో మాట్లాడలేను, అమ్మ నన్నే తిడుతుంది, పెళ్ళొద్దని ఎంత చెప్పినా ఎవరు నా గోడు పట్టించుకోవడం లేదు. సారీ బావా, నేను నీతో మాట్లాడాలి అనుకోవడం లేదు అని అనుకుంటూ ఉంటుంది వసు ఆ ఫోన్ వంక చూస్తూ. మను ఫోన్ నుంచి చేసినా లిఫ్ట్ చేయదు, రిషి ఫోన్ నుంచి చేసినా లిఫ్ట్ చేయకపోయేసరికి ఏం చేయాలో అర్థం కాదు రిషికి. రిషి బాధను చూసి మను, రే నువ్వేం వరి కాకు, వసు బయటకు వచ్చేలా చేస్తాను, నువ్వు ఖచ్చితంగా వసుతో మాట్లాడతావు అని అంటాడు. ఎలారా, తను ఫోనే లిఫ్ట్ చేయడం లేదు, ఎలా వస్తుంది, ఎలా మాట్లాడతాను అని అంటూ ఉంటాడు రిషి. నేను ప్లాన్ చేస్తాను కదా, నువ్వు నిశ్చింతగా ఉండరా అని మను ఏంజెల్కి ఫోన్ చేస్తాడు. ఏంజెల్, సరే మను, ఫోన్ చేసి తను బయటకు తీసుకురావాలి అంతే కదా, అదేదో నువ్వు చెప్పినా వస్తుంది కదా, నాకు ఫోన్ చేసావెందుకు అని అంటూ ఉంటుంది. ఏంజెల్, తాను ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదు, అందుకే నిన్ను తీసుకురామని చెప్తున్నాను. ఇలా నేను ఫోన్ చేసి చెప్పానని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు రాకూడదు, సరేనా అని అంటూ ఉంటాడు. అలా ఎందుకు, ఏం జరిగింది, ఎందుకు మాట్లాడడం లేదు వసు, ఏమైనా తిట్టావా అని అంటూ ఉంటుంది. అదేం లేదులే, ముందు నేను చెప్పింది చెయ్యి అని అంటూ ఉంటాడు అని ఫోన్ కట్ చేసేస్తాడు. అబ్బా, ఈ మను ఒకడు సగం సగం చెప్పి కట్ చేసేసాడు, సర్లే అని వసుకి ఫోన్ చేస్తుంది. ఏంజిల్ ఫోన్ చేస్తూ ఉంటే వసు లిఫ్ట్ చేయదు, ఏడుస్తూ అలా ఫోన్ వంక చూస్తూనే ఉంటుంది. ఏమైంది దీనికి, ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని మళ్ళీ చేస్తూ ఉంటుంది. వసు కళ్ళనీళ్లు తుడుచుకుని చెప్పు ఏంజిల్ అని అంటుంది. ఏంటే ఎన్నిసార్లు ఫోన్ చేయాలి, ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఇంతసేపా, ఏం చేస్తున్నావు, అసలు నేను ఒకదాన్ని ఉన్నాను అని నీకు గుర్తుందా? నాతో మాట్లాడి ఎన్ని రోజులైంది? మూడు రోజులైంది. మూడు రోజుల నుంచి నేను నీకు గుర్తే రావడం లేదు కదా, నేను ఫోన్ చేస్తేనే నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయడానికి కూడా ఇంత టైం పట్టింది అని అంటూ ఉంటుంది. అదేం లేదే, నాన్న హెల్త్ గురించి నీకు తెలిసిందే కదా, ఆ బిజీలో ఉన్నాను, అందుకే నీతో మాట్లాడలేకపోయాను అని అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంది అంకుల్కి అని అంటుంది ఏంజెల్. పర్వాలేదు, బాగానే ఉన్నారు అని అంటుంది వసు. సరే, ఇంట్లో ఉంటే అలా అంకుల్ని చూస్తూ బాధపడుతూనే ఉంటావు, మనం బయటికి వెళ్దాము, నేను కూడా షాపింగ్ చేయాలి అనుకుంటున్నాను, మనం కూడా కలిసి చాలా రోజులైంది కదా, అలా కొంతసేపు టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, షాపింగ్కి వెళ్దాం రావే అని అంటూ ఉంటుంది. షాపింగ్కా, నేను రాలేనే, ప్లీజ్ నన్ను బలవంత పెట్టకే అని అంటూ ఉంటుంది వసు. అదేం కుదరదు వసు, నువ్వు వస్తున్నావు, మనం షాపింగ్కి వెళ్తున్నాం అంతే, ఇది ఫిక్స్ అని ఏంజెల్ ఫోన్ కట్ చేసేస్తుంది. ఇదేంటి ఫోన్ ఎలా కట్ చేసేసింది అని అనుకుంటూ ఉంటుంది వాసు. వెంటనే మనుకి ఫోన్ చేస్తుంది.
మను, అసలు ఏం జరిగింది? వసు మాటలు వింటుంటే చాలా డల్గా అనిపిస్తుంది వాయిస్, కానీ తను రానని చెప్పింది అని అంటూ ఉంటుంది. రానందా? అయినా సరే ఏదోలా కన్విన్స్ చేసి నువ్వు వసు బయటకు వచ్చేలా చేయి ఏంజిల్. నువ్వు వసుని బయటకు తీసుకువచ్చి కాఫీ షాప్ దగ్గర వెయిట్ చేయండి, నేను రిషి అన్నయ్య అక్కడికి వచ్చేస్తాము అని అంటూ ఉంటాడు. సర్లే ట్రై చేస్తాను, కానీ అది రాను అని చెప్పేసింది, మళ్ళీ అడుగుతాను, అప్పుడు ఏం చెప్తుందో అప్పుడు ఏ విషయం నీకు చెప్తాను అని అంటుంది. ఏంజిల్, ఏదో రకంగా వసుని బయటకు తీసుకురావాలి ప్లీజ్ అని అంటూ ఉంటాడు మను. అసలు ఏమైందిరా, అసలు ఏమైందో ఎవరు చెప్పరేంటి? వసు చెప్పడం లేదు, నువ్వు చెప్పడం లేదు, నేను ఎలా తెలుసుకోవాలి అని అంటూ ఉంటుంది. అబ్బా ఇదంతా పెద్ద స్టోరీ, నీకు తర్వాత చెప్తాను, ముందు నేను చెప్పిన పని పూర్తి చెయ్యి, నువ్వు వసుకు ఫోన్ చేసి బయటకు వచ్చేలా చెయ్యి, తర్వాత అన్ని నిజాలు నీకే తెలుస్తాయి అని అంటూ ఉంటాడు. సరే నా ప్రయత్నం నేను చేస్తాను అని ఫోన్ పెట్టేస్తుంది ఏంజెల్. మళ్ళీ వసుకి ఫోన్ చేస్తుంది. రెడీ అయ్యావా వసు, వస్తున్నావా? నేను రెడీ అయిపోయాను అని ఫోన్ చేస్తుంది. ఏంజిల్, నేను రాలేను కానీ నువ్వే ఇంటికి రా ఏంజిల్, నీతో మాట్లాడాలి అని అంటుంది వసు. సరే ఇప్పుడే వస్తున్నాను అని ఏంజిల్ బయలుదేరి వసు ఇంటికి వెళ్తుంది. సుమిత్ర హాల్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఆంటీ ఎలా ఉన్నారు, బాగున్నారా అని అడుగుతుంది. ఏంజిల్ ఎలా ఉన్నావమ్మా? నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు, అమ్మా నాన్న ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. బాగున్నారా ఆంటీ, అంకుల్ ఎలా ఉన్నారు, అంకుల్ హెల్త్ ఎలా ఉంది, ఒకసారి చూడొచ్చా అని అంటూ ఉంటుంది. రా ఏంజిల్ చూపిస్తాను అని చక్రం గారి రూమ్కి తీసుకువెళ్ళి చూపిస్తుంది. ఏంజిల్ అంకుల్ని చూస్తుంది. ఆంటీ అంకుల్ పర్వాలేదు కదా, రికవరీ అవుతున్నారు కదా అని అంటూ ఉంటుంది. హా పర్వాలేదు ఏంజిల్, మెడిసిన్స్ వాడుతున్నాం కదా, ఇదివరకటి మీద ఇప్పుడు చాలా బెటరు అని చెప్తూ ఉంటుంది. సరే ఆంటీ, వసు ఎక్కడుంది, వసుని కలిసి వస్తాను అని అంటుంది. తన రూమ్లో ఉంది వెళ్ళమ్మా అని అంటుంది సుమిత్ర. ఏంజిల్ వసు రూమ్కి వెళ్తుంది. వసు అని అంటుంది. ఏంజిల్ని చూడగానే వసు పరిగెట్టుకుని ఏంజిల్ దగ్గరికి వచ్చి ఏంజిల్ అని హగ్ చేసుకుంటుంది. అలా హగ్ చేసుకోగానే తనలోని బాధ దుఃఖం అన్నీ కూడా బయటికి తన్నుకుంటూ ఏడుపు రూపంలో బయటకు వస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది వసు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది ఏంజిల్. ఏం లేదు ఏంజిల్ అని చెప్తుంది వసు. ఏడుస్తూ ఏం లేదంటావేంటే, నన్ను పరాయిదాన్ని చేసేసావా? చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాం, కలిసే తిరిగాం, అన్నీ కలిసే పంచుకున్నాము. ఇప్పుడేంటే నీ మనసులో బాధని పంచుకోలేనంత పరాయిదాన్నా నేను అని అంటూ ఉంటుంది ఏంజిల్. అది కాదు ఏంజిల్, అసలు ఏం జరిగిందంటే అని జరిగింది మొత్తం చెప్తుంది వసు. ఏంజిల్కి చెప్పిన తర్వాత తన మనసులోని భారం అంతా దిగినట్టు అవుతుంది. ఏంజిల్ వసుకి ధైర్యాన్ని ఇస్తూ ఓదారుస్తూ ఉంటుంది.
ఏంజిల్తో తన బాధను చెప్పుకున్న తర్వాత తనకి చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. వసు, ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకు. నీ మనసులో ఉన్న ప్రేమని రిషి బావ గారికి చెప్పేయొచ్చు కదే. ఎందుకు మనసులోనే ఉంచుకుని ఇలా బాధపడుతున్నావు? నువ్వు నీ ప్రేమను వ్యక్తపరిస్తే అందరూ హ్యాపీనే కదా. అప్పుడు నీ పెళ్ళి రిషి బావ గారితోనే జరుగుతుంది కదా, దీంట్లో ఇబ్బంది ఏముంది అని అంటూ ఉంటుంది ఏంజెల్. లేదు ఏంజెల్, నేను చెప్పను. నేను ప్రేమిస్తున్నాను అని తెలిస్తే రిషి బావ నన్ను ఏమనుకుంటాడో, తనకి ఒకవేళ నా మీద ప్రేమ లేకపోతే అది నేను భరించలేను. నా ప్రేమని నాలోనే ఉండిపోనివ్వు ప్లీజ్. ఈ విషయం ఇంకెక్కడా డిస్కస్ చేయొద్దు. నువ్వు చెప్తే గనక నా మీదొట్టే అని అంటూ ఉంటుంది. అదేంటే అలా అంటావు?
చిన్నప్పటి నుంచి మన ఇద్దరం ఫ్రెండ్స్. నువ్వు రిషిబాబు గారిని ఎంత ఇష్టపడ్డావో నాకు తెలియదా అని అంటూ ఉంటుంది ఏంజెల్. నీకు తెలిసిన విషయాన్ని నీ మనసులోనే సమాధి చేసేయి, ఇంకా ఎవరితోనూ చెప్పొద్దు అంటున్నాను. ఒకవేళ నా మాట దాటి చెప్తే గనక మన ఫ్రెండ్షిప్ ఆ రోజే కట్ అయిపోతుంది. నా జీవితంలో నీతో ఇంకా ఎప్పుడూ మాట్లాడను, ఇది గుర్తుపెట్టుకో అని అంటుంది వసు చాలా సీరియస్గా. నా నోరు మూయించాలి అని ప్రయత్నిస్తున్నావు, సరే, నీ మనసాక్షికైనా సమాధానం చెప్పుకోవాలి కదా అని అంటుంది ఏంజెల్. అవన్నీ వదిలే ఏంజెల్, నీకు తెలిసిన నా ప్రేమ గురించి ఎవరితోనూ నీ నోటితో చెప్పొద్దు అంటున్నాను. ఆ ఒక్క ఫేవర్ చేయి నాకు, అంతే చాలు అని అంటుంది వసు. సరే వసు, నా అంతట నేను ఎవరితోనూ చెప్పను. ఎందుకంటే నీ స్నేహం నాకు విలువైనది, దాన్ని నేను కోల్పోలేను. జీవితాంతం నీ స్నేహం నాకు కావాలి అని అంటుంది ఏంజెల్. అలా వసు తన ప్రేమ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రాకూడదు అని ఏంజెల్ దగ్గర మాట తీసుకుని ఏంజెల్ నోరు మూయించేస్తుంది. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. Bye bye, good night all.